పాయం పాయముదారదేశిక కృపాధారా సుధారాగిరాం గాయం గాయమశేష సద్గురు యశో గాథా గాథాశ్రియా ధ్యాయం ధ్యాయమనంతబోధక కృతా ఆజ్ఞా ఉపజ్ఞాశ్రుతే హాయం హాయమబోధమద్వయ కృతోత్సేధం ప్రబోధం వ్రజే. జ్ఞానేనరంశమథ కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవద్ గురురాజయోగాత్ శ్రీమండలీక గురుమండలమాశ్రితోహం. పితృయజ్ఞం garuda puranam అనేటటువంటి విశేషం, దానిపైన అనేక రకాల విశేషాలు, మహావిష్ణువు యొక్క ప్రబోధ, గరుత్మంతుల వారి యొక్క ప్రశ్న పరంపర, వ్యాస మహర్షి రచన, వేదముల యొక్క విచ వేదముల యొక్క మంత్రములు, వాట్ల అర్థ విచారణ, దీంతో పాటు కలిసి ఇవన్నీ కలిసి ఉపన్యాస రూపంగా మనకి ఒకానొక ప్రవాహ రూపంగా నడుస్తున్నాయి. అటువంటి వాట్లల్లో శ్రాద్ధకాలంలో గతించినటువంటి వారి పెద్దలను గురించి, తరువాత వాళ్ళు అనగా తండ్రిని గురించి కుమారుడు, ఒకప్పుడు మనవడు, ఇలాంటి బంధువులు కానీ ఎవరైనా శ్రాద్ధాచరణ చేస్తూ ఉంటారనుకోండి, మానవలోకంలో మనం ఇచ్చేటటువంటిది బ్రాహ్మణులకు ఆహారం, మామూలుగా మనం తినే ఆహారం ఏదైతే ఉంటుందో దాన్నే మనం ఇస్తూ ఉంటాం. అంతేగాని వాళ్ళకంటూ మనం ప్రత్యేకంగా ఏం చేయాలో మనకే తెలియదు. యదాహారా భవంతి భవంచేతే పితరో యస్య యత్ర యోనిషు తాసు తాసు తదాహార శ్రాద్ధాత్తాం ఉపతిష్టతి అని garuda puranamలో మహావిష్ణువు అన్నారు. అయితే ప్రస్తుతం మన పితృదేవతలు ఏ లోకంలో ఏ రూపంలో ఉన్నారు అనే విషయం మనకి తెలియదు. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి పాప పుణ్యాలు ఏమిటో ఎవరికి తెలుసు? వాట్లకి ఏ రకమైనటువంటి లోకం వస్తుందో నిర్ణయించి ఇవ్వవలసింది యమలోకంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ జరుగుతుంది ఈ నిర్ణయం. వారు అప్పుడు అక్కడి నుంచి పంపించేస్తారు. పాపాతిశయం ఉంటే నరకలోకంలోకి పంపిస్తారు. ఆ నరకాలు కూడా రకరకాలు ఉన్నాయి. లేదు పుణ్యాతిశయం ఉన్నట్టయితే అనేక రకములైనటువంటి పుణ్యలోకాలు అక్కడికి పంపిస్తారు. ప్రస్తుతం వీళ్ళు ఏ లోకంలో ఉన్నారో మనకు తెలియదు. అదే కాక తర్వాత తర్వాత క్రమక్రమంగా వాళ్ళు పశువులుగా పక్షులుగా కూడా ఆ నరకలోకంలోంచి బయటకు వచ్చి నరకయాతనను అనుభవించిన తరువాత, అంటే వాళ్ళు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం అన్నమాట నరకం అంటే. అదేదో వినోదం అని వాళ్ళకు తోచినట్టుగా వాళ్ళు అక్కడ వీళ్ళని శిక్షిస్తున్నారు అని లేనిపోయిన ఆరోపణలు మనం చేయకూడదు. అది వాళ్ళకి చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం, దానివలన ఆ పాపాలు పోతాయన్నమాట. పోయిన తర్వాత వాళ్ళ పుణ్య పాపానుగుణంగా ఏ జన్మలో వీళ్ళు ఉండాలి అనేటటువంటి లెక్క ఆలోచనలు అక్కడ ఉంటాయి. అవన్నీ నిర్ణయిస్తారు అక్కడ వాళ్ళు. దానికి చిత్రగుప్తుడు సహాయంగా ఉంటాడు. ఆయనకి సహాయంగా శ్రవణులని బ్రహ్మ మానసపుత్రులు కొంతమంది, శ్రవణ్య అని మరో కొంతమంది, ఆడవాళ్ళు మగవాళ్ళు, వీళ్ళు దేశమంతా సంచరిస్తూ ఉంటూ ఉంటారు. అదే కాక పంచభూతాలు, అలాగా సూర్యచంద్రుడు, రాత్రింబౌలు, కాలము, ఇవన్నీ కూడాను మనం చేసేటటువంటి ప్రతి పనికి సాక్ష్యమని మనకి vedas garuda puranam చెబుతోంది. వీళ్ళందరూ నిర్ణయించిన ప్రకారంగా వాళ్ళు ఆయా జన్మల్లో కొంతకాలం అలా ఉండి ఆ లోక ఆ కాలం దాంట్లోంచి మళ్ళీ బయటకు వచ్చేస్తారు. క్రమక్రమంగా ఎప్పటికో కానీ మానవ లోకంలోకి రాలేరు మళ్ళీ. అది దాని యొక్క పరిస్థితి. అది మానవ జన్మ దుర్లభం అన్నారు శంకరాచార్యులు వారు వివేక చూడామణి గ్రంథ ప్రారంభంలో మాట్లాడుతూ, జంతునందర జన్మ దుర్లభం అతః పుంస్త్వం తతో విప్రత తస్మాద్ వైదిక ధర్మ మార్గ పరత విద్వత్తమస్మాత్ పరం ఆత్మానాత్మ వివేచనం స్వనుభవో బ్రహ్మాత్మనా సంస్థితి ముక్తిర్నో శతకోటి జన్మ సుకృతై పుణ్యైర్వినా లభ్యతే అన్నారండి. మోక్షం అనేటటువంటిది అంత తేలిగ్గా లభించేది కాదయ్యా. కోటి జన్మ సుకృతై, కోటి జన్మలలో చేసినటువంటి పుణ్య విశేషాలు ఒక జన్మ, రెండు జన్మలు, మూడు జన్మలు చాలవు. కోటి జన్మసు కృతై పుణ్యై, అనేక జన్మలలో చేసిన పుణ్య విశేషం వల్ల కానీ క్రమక్రమంగా జ్ఞానం ద్వారా అప్పటికి కానీ మోక్షం పొందలేరు అని చెబుతూ, అదంతా జరగాలి అంటే మానవలోకంలో ఉండాలి. అసలు మనుష్య జన్మ ఎత్తి ఉండాలి, దానికి తగినటువంటి అధికారం ఉండాలి. అనధికారికి అన్ని పనులు జరగవు కదా అని ఇవన్నీ కూడాను వివేక చూడామణి గ్రంథంలో శంకర భగవత్పాదులు వారు మొట్టమొదట్లో రాశారు. మనుష్యత్వం ముముక్షుత్వం మహాపురుష సంశ్రయ దుర్లభం త్రయమేవైతద్ దైవానుగ్రహ హేతుకం అని ఇంకో మాట అన్నారు. మనుష్యత్వం చాలా దుర్లభాతి దుర్లభమైనటువంటిది అని అన్నారండి. ముముక్షుత్వం ఉండొచ్చు, మనుష్యత్వం చాలామంది అనేక రకాల వ్యవహారాలు, ఆలోచనలు ఏవి ప్రపంచంలో అనర్థానికి దారి తీస్తాయో అటువంటి వాటి పట్లే వాళ్ళకి ఆసక్తి.
అలా కాకుండా మోక్షవాంఛ, తీవ్రమైన మోక్షవాంఛ అంటే మోక్షవాంఛ అందరికీ కూడాను ఉంటుంది. అందరికీ అన్నీ కావాలి ఈ ప్రపంచంలో, అక్కర్లేనిదంటూ ఎవరికి లేదు, ఏం లేదు. కానీ ఊరికే తేరగా లభిస్తే తీసుకుందామని ఆలోచిస్తారు. అలా జరగదు అది. అలాంటి మహాపురుష సంశ్రజ దీన్ని చెప్పడానికి వేరే మహాత్ములు గురువు దొరకాలి. ఇలాంటివన్నీ చెప్పారు వారు. దైవానుగ్రహం ఉంటే కానీ ఇవన్నీ జరగవు అని అన్నారు. కాబట్టి ఆ రకంగా దేవతాలోకంలో ఉన్నారో ఎక్కడున్నారో తెలియదు కదా. యదాహారా భవంచేతే పితరో యత్ర యోనిషు, వాళ్ళు ఏ జంతువుల్లో కానీ పక్షుల్లో కానీ పశువుల్లో కానీ దేవతల్లో కానీ రాక్షసుల్లో కానీ గంధర్వుల్లో కానీ ఏ యోనుల్లో ఎక్కడెక్కడ ఉంటారో వాళ్ళకి మనం ఇచ్చినటువంటి ఆహారం ఆ రకంగా మారిపోతుంది. తాసు తాసు తదాహార శ్రాద్ధాతాం ఉపతిష్టతే తాను ఉపతిష్టతే, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇక్కడ మనం ఇచ్చినటువంటి శ్రాద్ధాన్నం ఉంది చూసారా, వాళ్ళకి వెళ్ళిపోతుంది, ఆ రకంగా మారిపోతుంది కూడాను. అదేమిటండి ఆశ్చర్యంగా ఉంది మాటలు. మరి లేకపోతే మరి ఎలాగా జరుగుతుందండి? దేవా యదిపి జాతోయం మనుష్య కర్మయోగత తస్యా అన్నమృతం భూత్వా దేవత్వేపి అనుయాతి. భగవాను వాచ, సాక్షాత్ మహావిష్ణువు మాట్లాడుతున్నారు. ఓయేమోయ్ గరుడా, ఒకవేళ ప్రాచీనులు వీళ్ళ పూర్వీకులైన వాళ్ళు దేవో యది జాతోయం మనుష్య, ఈ లోకంలో మానవలోకంలో పుణ్యాలు ఆచరించాడు, అనేక యాగ పుణ్యకర్మలు అనుష్ఠించాడు, దానాలు ధర్మాలు తపస్సులు యోగాలు తప అన్ని చేశాడండి. దేవతాలోకంలో దేవతగా ఉన్నాడు. వాళ్ళకి ఆహారం ఏమిటి తెలుసా అండి? అమృతం తాగుతారు రోజు వాళ్ళు. వాళ్ళకి దానివలన తృప్తి కలుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఇచ్చినటువంటి ఇక్కడ ఆహారం అగ్నిలో వేసిన హోమం కానీ, బ్రాహ్మణుడికి భోజనం పెట్టడం భోజనం కానీ, పిండాలు కానీ, ఇవన్నీ అమృత రూపంగా మారిపోతాయి. అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఆహారాన్ని వాళ్ళకి తృప్తిని కలగజేస్తాయి అన్నమాట. దానికి అర్థం కర్మానుష్ఠాన ప్రభావం వలన ఇదంతా జరుగుతూ ఉంటుంది. దీంట్లో ప్రధానమైన వాడు ఇవన్నీ కూడాను తెలిసినవాడు, చేయగలిగిన వాడు అగ్నిదేవుడు, ఆయన చాలా. అలాగే మంత్రములు, అలాగే బ్రాహ్మణులు, ఇగో వీళ్ళందరూ కూడాను. తేషాం దేవానాం స్వభావత, వాళ్ళ స్వభావ సిద్ధమైనటువంటి అమృతత్వం, అమృతం ఏదైతే ఉంటుందో అది అన్నమాట. అదే అంటాడు సామవేదగానం చేసేటప్పుడు, సామగానం భూలోకంలో జరుగుతోందండి, ఇక్కడ కూర్చున్నాడు, ఇక్కడ సామవేదం చెబుతున్నాడండి, దానివల్ల దేవతలకి అమృతం ఇస్తాటండి. ఇక్కడ కూర్చుని వీడు సామగానం చేయటం ఏమిటి, దేవతలకి అమృతం లభించటం ఏమిటండి? ఆశ్చర్యకరంగా ఉన్నాయండి ఈ మాటలు. అందువలన ఇది అనుభవం అయితే కానీ అందరికీ తెలియట్లేదు. అదే అంటే అమృతత్వం దేవేభ్యాగాయాని సుధాం పితృభ్యాగాయాని అని అంటాడండి. ఆ స్వధాశబ్దపూర్వకంగా పితృదేవతలకి అన్నాన్ని ఇస్తున్నాను నేను ఈ సామగానం చేయటం చేత ఇక్కడ. అంటే మన vedas మనం ఇక్కడ అధ్యయనం చేస్తున్నాము అంటే దానివలన దేవతలకి అమృతం, పితృదేవతలకి స్వధాశబ్దపూర్వకంగా అన్నం, అవన్నీ వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి, అక్కడికి చెందిపోతున్నాయి అన్నమాట. ఆ రకంగా గంధర్వే భోగ రూపేణ పశుత్వే చ తృణం భవేతు శ్రాద్ధం హి వాయురూపేణ నాగత్వే పెనుగచ్చతి. ఏమో గరుడా, ఒకవేళ మన పితృదేవతలు మన వాళ్ళు ప్రాచీనులు మరణించి పుణ్య విషయం వలన గంధర్వలోకంలో ఉన్నారనుకోండి. ఆహా, గంధర్వలోకం అంటే అది ఏమి మామూలా, వాళ్ళకి భోగరూపం ఉండి ఎప్పుడు సౌభాగ్యం వాళ్ళకి ఎప్పుడు కూడా అనుభవిస్తూ ఉంటూ ఉంటారు వాళ్ళు. అసలు ఆ గానమాధుర్యం చూసారా, అది కనుక విన్నట్లయితే అసలు ఆహారం అక్కర్లా, దాంతోనే తృప్తి చెందుతారండి వాళ్ళు. అలాంటి ఆ గానమాధుర్య రూపంగా మారిపోతుంది మనం ఇచ్చిన ఇక్కడ ఇచ్చినటువంటి బ్రాహ్మణుకి ఇచ్చినటువంటి భోజనం కానీ, దక్షిణలు కానీ, అలాగే ఇక్కడ ఇచ్చినటువంటి అగ్నిలో హోమం కానీ, ఇవన్నీ కూడాను మా మా గంధర్వలోకంలో ఉన్నటువంటి పితృదేవతలకి గా వాళ్ళకి భోగరూపంగా వెళ్ళిపోతుంది. పశుత్వే తృణం భవేతు, పశువులుగా ఉన్నారనుకో, ఒకవేళ పశు జన్మ వచ్చిందనుకోండి మన పితృదేవతలకి, గడ్డి, పచ్చగడ్డి, ఎండుగడ్డి, ఆ పశువులు తినే ఆహారం ఏదైతే ఉంటుందో ఆ రూపంగా ఇది మారిపోతుంది, పరిణమిస్తుందన్నమాట. శ్రాద్ధం హివాజ రూపేణ నాగత్వే పెనుగచ్చది. ఏమో గరుడా, ఒకవేళ నాగదేవతలలో నాగులలో పాములై పుట్టారనుకోండి మన వాళ్ళు, పాపాతిశయం చేత వాళ్ళకి వాయువు ఆహారం అండి, గాలి తిని బతుకుతాయి పాములు. ఆ రకంగా మన వాళ్ళు పాములుగా ఉన్నట్లయితే వాళ్ళకి వాయువు ఆహారం కాబట్టి మనం శ్రాద్ధంలో ఇచ్చినటువంటి భోజనం అంతా కూడాను వాళ్ళకి వాయు రూపంగా మా ఆహారంగా మారిపోతుంది. ఫలతే ఫలం భవతి పక్షిత్వే రాక్షసేషు తథామిషం. గరుడా, ఒకవేళ పక్షులుగా పుట్టారనుకోండి వీళ్ళు, చెట్ల మీద ఫలరూపంగా పండ్లుగా ఈ ఈ ఆహారం వెళ్ళి మారిపోతుంది అనమాట. అబ్బో, అయితే ఇప్పుడు మనం చెట్ల మీద ఉన్న పళ్ళు అది మనం శ్రాద్ధకాలంలో వీళ్ళకి భోజనంలో పెట్ పెడితే అన్నం ఉంది చూసారా, అది ఆ ఆ రకంగా మారినటువంటిది అని అంటారా? చెప్పేది అదేగా ఇప్పుడు నేను ఆ మాటగా. అంటే అక్కడ ఉన్నటువంటి పండ్లని తినటానికి పక్షులకు చాలా సౌలభ్యం ఉంటుంది, అది ఆకాశంలో ఎగురుతూ ఉంటాయి అవి. కాబట్టి ఆ పశువులు ఆ పక్షులు వెంటనే ఆ పండ్లు తిని పాపం జీవిస్తూ ఉంటూ ఉంటాయి. మనం అది కింద పడిన తర్వాత మనం మనం తీసుకుంటాం ఆ పండ్లు, కింద పడిన తర్వాత మళ్ళీ పక్షులకు దొరకవు ఆ పండ్లు. మనకంటే కూడా ముందే అవి తినేస్తూ ఉంటూ ఉంటాయి. ఎందుకంటే చిలక కొట్టినటువంటి జామకాయ అంటుంటారు చూడండి మన వాళ్ళు.
అదనమాట. అంటే మనం ఇచ్చినటువంటి ఆహారం పితృదేవతలకి ఇక్కడ మానవలోకంలో శ్రాద్ధకాలంలో బ్రాహ్మణికి మనం ఇచ్చినటువంటి ఆహారం చెట్ల మీద పండు రూపంగా మారిపోతే అవి పక్షులు, ఆ పక్షి రూపంలో ఉన్నటువంటి మన పితృదేవతలు తింటారట. వాళ్ళకి ఆహారం ఆ రకంగా అంది అందిస్తుంది ఇది వెళ్ళి. రాక్షసే స్వామిషం, ఒకవేళ రాక్షసుల్లో పుట్టారనుకోండి మన వాళ్ళు, అలాంటి వాళ్ళకి మాంసంగా మారిపోయి వాళ్ళకి ఆహారం అయిపోతుందట. దానవత్వేతి మాంసం తథాత్వే రుధిరం భవేతు. అలాగే దానవులు రాక్షసులు వాళ్ళకి నెత్తురుగాను మాంసంగాను మారిపోతుంది మనం ఇక్కడ పెట్టినటువంటి ఆహారం. మనుష్యత్వే అన్నపారాది బాల్యే భోగరసోభవేతు. ఇంకా అంతకంటే మనుష్యముడిగా ఉన్నాడు అనుకోండి ఒకవేళ ఇక్కడే ఈ భూలోకంలోనే, వాళ్ళకి మామూలుగా మనం తినే అన్నం ఏదైతే ఉంటుందో ఆ అన్నరూపంగా వాళ్ళకి చెందుతుంది. అంటే మన పితృదేవతలకి మనం ఆహారం ఇవ్వటం చేత మనకు సంబంధించినటువంటి పితరులు మరో ఇంట్లో ఉన్న అన్న సమృద్ధితో లోటేం లేదు, ఎప్పుడు అన్నంతో సమృద్ధిగా పది మందికి పెట్టగలరు, వాళ్ళు తినగలరు. అలాంటి స్తోమత, అలాంటి గొప్పతనం, అలాంటి ఐశ్వర్యం వాళ్ళకి లభిస్తుంది. ఒకవేళ మన పిల్లలు ఈ ఈ పితృదేవతలు బాల్య రూపంలో ఎక్కడన్నా చిన్న పిల్లలుగా పుట్టి ఉన్నారనుకోండి, భోగరసోభవేత్తనండి. చిన్న పిల్లలకి కావాల్సినటువంటి ఆహారాలు ఏముంటాయి, ఆ రూపంతో మారిపోతుంది ఆహారం ఇక్కడి నుంచి వెళ్ళిపోయి. అరే ఆశ్చర్యంగా ఉంది ఇదంతాను. అంటే అంటే ఏ రకమైనటువంటి జన్మ వాళ్ళకి ఎక్కడ ఉంటుందో మనకు తెలియదు. అయితే ఈ ఈ రూపంగా మార్చటానికి ఎవరు దీనంతా చేసేవాళ్ళు ఎవరు ఏమిటి అని నాకు అనుమానం. అగ్నిదేవుడే. అవన్నీ కూడాను మన మంత్ర ప్రభావం అండి. మంత్రములు అగ్నిలు. దీంట్లో ఆహారం వచ్చేటటువంటి ఆహారం తినటానికి మాత్రం వీళ్ళు ఆధారభూతంగా బ్రాహ్మలు. ఉదాహరణ చెబుతాను మీకు నేను, ఇదేం అతిశయం అనుకోవద్దు, శాస్త్రాలలో ఉన్నటువంటి విషయాలు. మనం ఆహారం తింటున్నాం, లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అగ్ని లోపల ఉన్నాను నేను, అగ్ని రూపంతోనూ, నా పేరు వైశ్వానరుడు అని అంటారు. మీరు హడావిడిగా తిన్న ఆహారాన్ని అంతటినీ మళ్ళీ పచనం చేస్తున్నాను నేను, చేసి దానివలన వచ్చినటువంటి రసం అంటే ఆ రక్తం, మాంసం, వీర్యం, శక్తి, సామర్థ్యాలు అన్నీ అన్ని ఇంద్రియాలకి శరీరంలో కలగజేస్తున్నాను అని లోపల పరమాత్మ ఉన్నట్టుగా భగవద్గీతలో ఒక శ్లోకం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం అని ఆయన చెప్పారు కదా. ఆ రకంగా ఆయన కూర్చున్న లోపల ఎలా చేస్తున్నారో అలాగంటే ఆ రకమైన స్థితి, దానివలన మనం ఎంతో మేధా సంపద, ఎన్నో విజ్ఞానాన్ని ఆర్జించటం, వేదాలు అధ్యయనం చేయటం, యోగాభ్యాసం చేయటం, పరమేశ్వర సాక్షాత్కారం అండి. ఈ శరీరం వలన వచ్చిన ప్రయోజనం మరీ మరీ గొప్ప ప్రయోజనం ఏమిటి అని మనం బాగా ఆలోచించినట్టయితే భగవత్ సాక్షాత్కారం అండి. ఇంతకంటే గొప్పది ఏముంటుందండి? దానికి ఈ శరీరం ఆధారం అన్నమాట దానికి అర్థం. అలాగే ఈ శరీరం మనకు ఉన్న శరీరం అంటూ ఉంటే నువ్వు వేదాలే చదువుతావు, యజ్ఞాలే చేస్తావు, దానాలే చేస్తావు, ధర్మాలే అనుష్ఠిస్తావు, యోగాభ్యాసం చేస్తావు, తపస్సులు చేస్తావు, దానాలు చేస్తావు, లేక వేదాంత విచారం చేసి జ్ఞానాన్ని పొంది మోక్షాన్ని పొందుతావో నాకు తెలియదు, నీ ఇష్టం. అన్నింటికీ ఇదే ఆధారం. అట్లా ఇప్పుడు పితృదేవతలకి మనం అందించాల్సి వచ్చినప్పుడు ఆధారం ఎవరు అంటే బ్రాహ్మడు. ఇక్కడ మనకి వాడి హృదయంలో పడేసినట్లయితే అది ఆ రకంగా మళ్ళీ తిరిగి మార్చి చేసేటటువంటి ప్రయత్నం అంతా పరమాత్మ చేస్తారు లోపల. అందుకోసమని వాళ్ళ తేషాం వాయుర వాయురేవ ఆహార, సర్పాలు ఉన్నాయనుకోండి, వాళ్ళల్లోకి ఆ వాయురూపంగా మార్చేసి తీసుకెళ్ళి ఆహారం అంతా కూడా కలగజేస్తారని గరుత్మంతుల వారికి మహావిష్ణువు చెప్పారు. మళ్ళీ మాట్లాడుతూ గరుడు అన్నాడు, మహాత్మా కథం కవ్యాని దత్తాని హవ్యాని చ జనైరిహ గచ్చంతి పితృలోకం వా ప్రాపక కోత్రా గద్యతే. ఏమోనండి, నాకు సరిగ్గా అర్థం కావటం లేదు, మరొక్కసారి మీరు వివరించవలసిందిగా కోరుతున్నాను. ఇక్కడ మీరేమో శ్రాద్ధము, బ్రాహ్మణ భోజనము, అగ్నవకరణము, అలాగే పిండములు దానం, పిండదానం, విగ్రదానం ఇలాంటివన్నీ చెప్పారు. కానీ వీటిని అన్నింటినీ ఇవన్నీ వెళ్ళి ఏ ఏ లోకంలో ఉంటే ఆ లోకంలో ఉన్న మన పితృదేవతలకు ఆహారంగా మారిపోతాయి అనే మాట మీరు అంటున్నారు. సరే, ఒప్పుకున్నాను. మార్చేవాడెవరు దీన్ని? అది అంటే ఇప్పుడు మనకి ఏదైనా మార్చాలి కదండి. మన దగ్గర డబ్బులు ఉన్నాయండి, నా దగ్గర ఇంట్లో బియ్యం లేవు, పప్పులు లేవు, కూరలు లేవు, డబ్బులు మాత్రం ఉన్నాయి నా ఇంట్లో. కానీ నాకు కావాల్సింది ఏమిటంటే బియ్యం, కూరలు అన్నీ కావాలి. అంచేత నా ఇంట్లోకి కూరలు వచ్చుగాక బియ్యం వచ్చుగాక అని అంటే కాదు, దాన్ని మార్చేది ఎవరంటే ఈ డబ్బుని మార్చి ఆ రకంగా మార్పు చేసుకుంటున్నాం మనం. మనం ఇచ్చేదే కాగితం ఇస్తాం, ఒక వంద రూపాయల కాగితం ఇస్తాం, దానికి వాడు ఒక సంచి నిండా సరిపడినటువంటి కూరలు ఇచ్చాడు నాకు వాడు.
మనం ఇచ్చిన కాగితం ఎంతండి, కాస్త కాగితం అది. దానివల్ల మనకి ఎన్ని కూరలు వచ్చినాయంటే ఒక సంచి నిండిపోయినన్ని కూరలు వచ్చినాయి. అంటే ఆ రకంగా మార్చేది ఎవరు అంటే ఈ డబ్బు మారుస్తోంది మన దగ్గర. అట్లాగే ఇక్కడ కూడా లోకాంతరంలో ఉన్నటువంటి వాళ్ళకి మనం ఇచ్చినటువంటి ఆహారాన్ని మార్చేది ఎవరు? నాకు ఆ విషయాన్ని గురించి కూడా తమరు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను అని అన్నారండి ఆయన. అంటే దీనికి అంటే మాట్లాడుతూ అన్నారు ఆయన, ఇది భూలోక మనుష్య ద్వారా, అంటే ఈ లోకంలోంచి మానవలోకంలో ఇచ్చినటువంటి ఆహార పదార్థాలు ఇవన్నీ కూడా అన్నమాట. మృతానామపి జంతూనాం శ్రాద్ధమాప్యాయనం యది తృప్తి కారణం యది. నాయన ఇక్కడ ఇచ్చినటువంటి వాన్నిటిని కూడాను మార్చేటటువంటి సామర్థ్యం గలవాడు అగ్నిదేవుడయ్యా. అలాగే బ్రాహ్మణ ముఖంలో పడేసినటువంటిది కూడాను అది కూడాను ఒకనొక అగ్ని. ఆయన కూడా ఒక అగ్ని, బ్రాహ్మణుడు కూడా ఒక అగ్ని. ఆయనకి ఇచ్చినా చాలండి. ఆయన అందుకనే ప్రవిశత్యగ్ని బ్రాహ్మణో మహాన్ అని ఒక కఠోపనిషత్తులో ఒక మాట ఉంది. ఆ అతిథి అగ్ని రూపంలో ఉంటాడు, ఆయన వచ్చాడు మనకు వాయిట్లోకి అని పాద ప్రక్షాళనానికి నీళ్లు తీసుకురా అని ఆ యమలోకంలో యమధర్మరాజు గారు ఆ రోజున నచికేతుడు వెళ్ళినప్పుడు చెప్పిన మాటల్లో ఉన్నాయి. అందువలన వీళ్ళందరూ కూడాను ఆ ఏ రూపంలో ఉంటే ఆ రకమైన వాళ్ళకి తగినటువంటి ఆహారంగా మార్చేవాళ్ళు అగ్నిదేవుడును బ్రాహ్మలు. మంత్రశక్తి ప్రభావం చేత ఇదంతా కూడా. అంటే మరి నాకు ఒక అనుమానం అండి, ఇప్పుడు వీళ్ళు అసలు వెళ్ళిపోయినారు కదా, వాళ్ళు అసలు మళ్ళీ తిరిగి జన్మలో ఉన్నారు అని నాకు నమ్మకం కనపడటం లేదు. ఎందుకంటే ఒక మాట చెబుతాను మీకు నేను, వినండి. అంటే నువ్వేమని చెబుతున్నావు, వీళ్ళు ఇక్కడ మరణించిన తర్వాత వాళ్ళు లోకాంతరంలో ఏ జన్మలో ఎక్కడే ఉంటారో అలాంటి వారికి ఇక్కడ ఇక్కడ మనం ఇచ్చినటువంటి ఆహార పదార్థములన్నింటినీ కూడాను వంట చేసి ఎంతో విలువైన ఆహార పదార్థాలు తయారు చేసి పెట్టాం మనం. వీటినన్నింటినీ కూడాను అగ్నిదేవుడును బ్రాహ్మణులు మంత్రములు ఈ మూడు కలిసి వాళ్ళని పొందిస్తున్నాయి అని మీరు చెబుతున్నారు. అసలు వాళ్ళు పోయిన తర్వాత మళ్ళీ తిరిగి వాళ్ళు ఆయా లోకాల్లో పుట్టారు అని నమ్మకం ఏమిటి అసలు? దానికి ఒక మాట, మృతానామపి జంతూనాం శ్రాద్ధం ఆప్యాయనం యది తృప్తి కారణం యది నిర్వాపస్య ప్రదీ ప్రదీపస్య జలం సంవర్ధతే సంవర్ధయేచ్ఛికాం అని ఒక దృష్టాంతం ఇచ్చాడు గరుత్మంతుల వారు శ్రీ మహావిష్ణువుకి. మహావిష్ణువు, ఇప్పుడు దీపారాధన చేశావు, దాంట్లో ఒత్తేసావు, వెలిగించావు, నూనె పోసావు, అయిపోయింది నూనె, దీపం ఆరిపోయింది. ఆ తర్వాత మళ్ళీ తిరిగి నూనె పోసావు, నూనె పోసిన తర్వాత మళ్ళీ దీపం వెలుగుతోందా?
ఆరిపోయిన దీపం మళ్ళీ ఎలా వెలుగుతుందండి? నువ్వు నూనె పోసినంత మాత్రం చేత నేను నూనె పోసా నేను నూనె పోసానంటావేమిటి? అసలు ఆరిపోయిందయ్యా దీపం అంటేను. అంటే దీపం వెలుగుతూ ఉండగా నూనె పోస్తే దా దాన్ని జీవింప చేసుకున్న వాళ్ళమవుతాము. కానీ శాంతం దీపం ఆరిపోయిన తర్వాత నూనె పోసినా ప్రయోజనం లేదు. చూశావు? అందుకోసమని అట్లా ఇప్పుడు కూడా మరణించక ముందు ఇక్కడ ఏదైనా వాడికి ఆహారం ఇచ్చినా, వైద్యం చేయించినా, మనం డబ్బు ఖర్చు పెట్టినా, వీడు జీవించినా మనకి వాడికి ఉపయోగం. వాడు అసలే పోయినాడు. అలాంటి పరిస్థితుల్లో వాణ్ణి ఉద్దేశించి ఇక్కడ భోజనం పెడతానంటాడేమిటినా అని అడిగాడు. అంటే మళ్ళీ వాడికి ఉజ్జీవం నిర్జీవం కదా, ఎలా వాడు ఉత్తేజుడవుతాడు అనేటటువంటి ప్రశ్న. దానికి మాట్లాడుతూ ఆయన అన్నారు, మరి ఈ రకమైనటువంటి ప్రయత్నాలు మనం ఎలా, దీనివలన ఉపయోగం ఏమిటి అనేటటువంటి ప్రశ్న. శృతే ప్రత్యక్షత స్తార్క్ష్య ప్రామాణ్యం బలవత్తరం శ్రుత్వాతు బోధితార్థస్య ఉపయూషత్వాది రూపత ఏమో. అటువంటప్పుడే మనకి వేదాలయ్యా మనకి ప్రమాణమైనటువంటివి. అటువంటి సందేహం వచ్చినప్పుడు ఈ నిర్ణయాలు మన వల్ల అయ్యేవి కావు, మానవులకి ఎవరికి కూడాను గోచరించే విషయాలు కావు, బుద్ధికి కూడా అందవయ్యా అటువంటి విషయాలు. నిజంగా పోయిన తర్వాత అదే కఠోపనిషత్తులో అడుగుతాడు యమధర్మరాజు గారిని నచికేతుడు, ఏయం ప్రేతే విచికిత్సా మనుష్యే అస్తి చేకే నాయమస్తి చేకే ఏతద్విద్యా మనుశిష్టస్త్వయాహం వరాణామేష వరస్తృతీయ అన్నాడండి. యమధర్మరాజా, పోయినటువంటి మనిషి ఏయం ప్రేతే విచికిత్సా మనుష్యే, ఇగో ఈ రకమైనటువంటి సందేహం కనపడుతోంది, అందరూ ఆలోచిస్తున్నారు ఈ విషయంలో. అస్తి చేకే నాయమస్తి ఇది చేకే, కొంతమంది ఉన్నాడంటారు, కొంతమంది లేడంటారు. నాకైతే ఏమీ అర్థం కావటం లేదు. ఈ విషయం మీరు చాలా బాగా స్టడీ చేశారని నేను విన్నాను, కాబట్టి తమరు నాకు ఈ విషయం చెప్పవలసిందిగా కోరుతున్నాను అని ఒక మాట ఉంది అక్కడ. అట్లా మనకి ప్రమాణమైనటువంటిది ఏమిటంటే వేదవాక్యమే. శృతే ప్రమాణం ప్రత్యక్షత తార్క్ష్య ప్రామాణ్యం బలవత్తరం. అన్నింటికంటే వేదములు మనకు చాలా ముఖ్యాతి ముఖ్యమైనటువంటి ప్రమాణాలు. దీన్ని ఆధారంగా చేసుకుని ఇతిహాస పురాణాలు బయలుదేరినాయి సుమా. దీంట్లో లేకపోయినట్టయితే ఇతిహాస పురాణాల్లో ఉన్న ప్రయోజనం లేదు. అందువలన మనం జాగ్రత్తగా ఆలోచించాలి. శ్రుత్వాదు బోధితార్థస్య పీయూషత్వాది రూపత. మనం ఇప్పుడు శ్రీ మహావిష్ణువు చెబుతున్నారు అంటే ఆయన చెప్పిన వేదాల్లో ఉన్న సారాంశమే నేను చెబుతున్నాను అని అంటారే కానీ నేను చెబుతున్నాను కాబట్టి ఇది ప్రమాణం అని ఆయన కూడా అనరు అన్నమాట.
భగవంతుడికి కూడా అటువంటి అవకాశం లేదు. ఆయనకు కూడా ఎక్కువగా ప్రామాణ్యాన్ని బోధించేటటువంటిది వేదమే కదా. అది అమృత స్వరూపం, అమృతమైనటువంటిది అన్నమాట అర్థం. అది దాంట్లోంచి అమృతం మనకు లభిస్తూ ఉంటూ ఉంటుంది. తెలిలా వాక్యం. నామగోత్రం పితॄణాం వై ప్రాపకం హవ్యకం యయో శ్రాద్ధస్య మంత్రాస్తు ప్రాపయంతి కథంతిది. అయితే మరి నామగోత్రాలు చెప్పి పోయినటువంటి వాడి నామము గోత్రం వాళ్ళ దగ్గరికి పంపించాలి. హవ్యకవ్యాలు, హవ్యము కవ్యము. కవ్యం అంటే పితృదేవతలను ఉద్దేశించి ఇచ్చేటటువంటిది, హవ్యం అంటే దేవతలను ఉద్దేశించి ఇచ్చేటటువంటి హవిర్భాగాలు, శ్రాద్ధంలో ఉండే మంత్రాలు, అగ్నిదేవుడు, అలాగా బ్రాహ్మణులు. ఈ విచారణ నామగోత్రోచ్చారణ, వెళ్ళిపోయినటువంటి వాడెవరో వాడు గోత్రం, వాడి నామ అవి కూడా చెప్పాలి. ఇవన్నీ కనుక చెప్పినట్లయితే ఉభయమపి ప్రాపకం భవతి. ఇదంతా కూడా వాళ్ళకి పొందించడానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు చూడండి, నేను అమాంతంగా ఒక లెటర్ రాశాను, పోస్ట్లో వేశా, హైదరాబాద్ అనంతే. హైదరాబాదు పోస్ట్ ఆఫీస్కి వచ్చింది అది. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు అంటూ, ఫలానా చోట వేదభవనం అని లేదు, ఫలానా వారి పేరు లేదు, ఏమీ లేకుండా వెడితే ఎక్కడి నుంచి వస్తుందండి అది? అట్లాగే మనం ఇచ్చేటటువంటిది కూడాను ఫలానా గోత్రీకుడు, ఫలానా వారి అబ్బాయి, ఫలానా పేరు గలవాడు అని ఈ మాటలు కూడా చెప్పాలి. నువ్వు అడ్రస్ ఇవ్వాలి. అడ్రస్ లేకుండా ఎక్కడి నుంచి ఎవరైనా ప్రపంచంలో రాగలరా అసలు? అర్థమవుతుందా? ఇవన్నీ ఉండాలి. తర్వాత తీసుకెళ్ళేవాడు అక్కడ ఆ పోస్ట్ మానవుడు ఉంటాడు, వాడు పట్టుకొస్తాడు. అలాగా ఇక్కడ ఎవరూ లేరు. ఇక్కడ మంత్రశక్తి ఉంది. ఇక్కడ ఈ మంత్ర ప్రభావమే వాళ్ళని తీసుకెళ్ళిపోతుందన్నమాట. దానికి అర్థం అన్నమాట. అక్కడికి అక్కడ తీసుకెళ్తుంది. తర్వాత ఇక్కడ మనం ఈ ఆహారం ఇచ్చినటువంటి ఇతను ఉన్నాడు చూసాడా బ్రాహ్మణికి, అక్కడ వారికి ఇవ్వాలి అది. అంటే మనం ఒక డబ్బాలో వేస్తాం పోస్ట్ ఆఫీస్ దగ్గర, వాళ్ళు ఏర్పరిచినటువంటి డబ్బా అన్నమాట దానికి అర్థం. అది దానికి ఏదో ఎర్రటి రంగు వేస్తారు వాళ్ళు, అంటే మిగతా డబ్బాలకి దీనికి తేడా ఉండటం కోసమని. లేకపోతే మన ఇంట్లో డబ్బా ఉంది, అక్కడ దాకా వెళ్ళడం ఎందుకు, నా దొడ్లో డబ్బా ఒకటి ఉంది, దాంట్లో వేసేసాను నేను మొన్న ఒకటి, మళ్ళీ నేను పదిహేను రోజులు అక్కడే ఉంది అది. ఏమన్నా వెళ్ళటం లేదంటే డబ్బాలో వేస్తే అన్నాడు. కాదు, నీ డబ్బా కాదురా, పోస్ట్ ఆఫీస్ దగ్గర ఒక డబ్బా ఉంది, దాంట్లో వేయాలన్నాడు. అట్లాగే మనం ఎవరికో పెడితే కాదు, బ్రాహ్మణుడికి ఇక్కడ భోజనం పెట్టాలి. వాళ్ళు చెప్పిన నిర్ణయాలండి. దీని పట్ల ప్రపంచకానికి శత్రుత్వము, ద్వేషము, అసూయ, రాగద్వేషాలు ఉన్నాయనుకోండి, మనం ఏం చేయలేం దానికి. వాళ్ళు మనం దాని గురించి మనం వాళ్ళని మనమేమీ ప్రత్యేకంగా చెప్పడం లేదు. మహావిష్ణువు గరుత్మంతుల వారికి చెప్పినటువంటి విజ్ఞానం, ఆ మహావిష్ణువు వేదాల్లో ఉన్న సారాంశాన్ని అందించడం, దీనంతటినీ వేదవ్యాస మహర్షి రచన. దానికి మనం ఏం చేస్తామండి? దాని ప్రకారంగా మనం మాట్లాడేవాళ్ళమే కానీ మనం సొంతంగా ఇవన్నీ కూడా చేసేవాళ్ళం కాదు. కాబట్టి ఈ రకమైనటువంటివన్నీ కూడాను మనం అర్థం చేసుకోవాలి. ఇంకా ఇక్కడి నుంచి పితృలోకంలోకి ఏ ఏ లోకాల్లో పితృదేవతలు ఉన్నారో వాళ్ళకి పంపించడం కోసమై మనం చేసే ప్రయత్నాలలో విశేషాలన్నింటినీ కూడాను చాలా వరకు మాట్లాడుతూనే చెబుతూనే ఉన్నారు శ్రీ మహావిష్ణువు. ఇంకా కొన్ని విశేషాలు మాట్లాడతారు గరుత్మంతుడు వారిని ఉద్దేశించి మనం రాబోయేటటువంటి ఎపిసోడ్లో మాట్లాడతాం. స్వస్తి.